హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈ రోజు మనం చూడబోతున్న ఈ property ఉయ్యూరుకి రెండున్నర కిలోమీటర్ల దూరంలో వచ్చినటువంటి ఓల్డ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి రావడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మీ స్నే మీ బంధువులకి, స్నేహితులకి ఉపయోగపడే విధంగా మా వీడియోస్ ఉంటే కనుక షేర్ చేయడం మర్చిపోకండి. రెండు వందల ముప్పై గజాల్లో east facing old independent house అండి. ఇది పంచాయతీ వాటర్ లైను ఉత్తరం వైపు అండి. ఇది ఉత్తరం వైపు వచ్చేసి సందండి. మూడు గదులు, రెండు పోర్షన్లు అయితే ఈ హౌస్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇదా మెయిన్ ఎంట్రన్స్ హాల్ అండి. ఇదంతా కూడా హాలు. నెక్స్ట్ వన్ వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇంటి చుట్టూ తిరగడానికి సందును కూడా ఏర్పాటు చేశారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి కిచెన్ ఏరియా అండి. చాలా స్పేసియస్గా ఉన్నటువంటి కిచెన్ ఏరియా అండి. సిమెంట్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ హౌస్ వచ్చేసి రెండు వేల తొమ్మిదిలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. రెండు వేల ఏడు ప్లాన్ అప్రూవల్, రిజిస్టర్ డాక్యుమెంట్ అండి. బ్యాంక్ లోన్ అవైలబుల్గా ఉందండి. ఓపెన్ టాయిలెట్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. బ్యాక్ సైడ్ సేమ్ ప్యాటర్న్తో అవతల పోర్షన్ కూడా ఉంటుందండి. వెనకమాల ఇంటి చుట్టూ తిరిగే విధంగా సందండి. పైన వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. Panchayat water tap line connection ఉందండి.